కడప వద్దాయున్న కమలాపురములోన, కడప వద్దాయున్న కమలాపురములోన, కప్పకోడి కూత గోయోనయా, కప్పకోడి కూత గోయోనయా, వినరండయా బాబు వినరండయా, కలికాల మహిమాలు వినరండయా. ధరణిలో నన్నోరు దాసమహ్యబుబునేను, ధరణిలో నన్నోరు దాసమహ్యబుబునే, వీర గురు భజనాలు తెలిపేదయా. వీర బ్రహ్మకు తప్పది ధరలోన, వీర బ్రహ్మకు తప్పది ధరలో, కనులు తెరసి కలిని గల పండయా, కనులు తెరసి కలిని గల పండయా, వినరండయా బాబు వినరండయా, కలికాల మహిమాలు వినరండయా.
స్వాములకు దండాలు స్వామి, పదివేలు దండాలు మీకు.
దీర్ఘాయురస్తునయనానికి శుభంబు కలుగుగాక.
అప్పా సాధు పొంగులు, సాధు పొంగులు, అమ్మ చెప్పిన సాధు పొంగులు ఇల్లే.
ఒరే గంగమ్మ చెప్పింది ఇల్లేనా? ఒరే పట్టుకరా పట్టుకరా, రెడ్డి బరువు ఎత్తుకుంటే చూసుకోండి కదరా.
అబ్బా ఎంత వెయిట్ ఉంది,
అది వెయిట్ చాలా ఉంది, దాంట్లో ఎండి ఏడు కేజీలు ఉంది, బంగారు ఎనిమిది కేజీలు ఉంది, ఇత్తలింగా చాలా ఉంది.
ఎండి ఏడు కేజీలు అంతా నేనే పెరికింది. ఆహా
పాతేం చక్కెర అని వీటి ఊరింటే పాతేం చక్కెర.
ఏమే నీకు వాయువు వచ్చినప్పుడు చేతుల్లో పెట్టేక.
ఒరే రేట్లు బాగుండారు, అంగిల్ వేసే డబ్బు చాలా వస్తుంది, సావుకారులు అయిపోతాము.
ఎంత మొత్తం ఎంత ఉంది అప్ప దీంట్లో చూడు,
మొత్తం టోటల్ ఏడన్నారా ఏడన్నారా ఎంతరా
అంతా ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకోవాలి మనము.
ఎంతప్పా?
వెయ్యి వచ్చింది అనుకో, వెయ్యిలా ఏడు నూట యాభై నాకు, ఇన్నూట యాభై నీకు, సరే అర్థమే.
బా లెక్కల్లో బలి చదువుకున్నట్టున్నావు కదరప్ప నువ్వు రప్ప.
లెక్కల్లో మనం బాగుండాల, లెక్కల్లో మాత్రము బాగా విశ్వాసంగా బాగా పెట్టుకోవాలి. బాగాలో ఏడు నూట యాభై నాకు, ఇన్నూట యాభై నీకు, సరే అర్థమా.
సరే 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 అర్థమ్మా, మంచి మంచి లెక్క లెక్చర్ లెక్చర్ నువ్వు.
మొత్తం ఎంత ఉందా?
చెప్పరాదు ఎన్నక ఏడన్నారు ఏడన్నారు ఎంతరా అని.
ఏడన్నర్ర పదకొండున్నర్ర.
ఫస్ట్ ఎన్నో క్లాస్ అప్ప నువ్వు?
బాగా చదివినానులే, ఎవరు చదివిండ్లు అంత చదివిండా, స్టేట్లోనే ఫస్ట్.
ఎన్ ఎన్నో క్లాసు? స్టేట్లో ఫస్ట్.
మూడో క్లాస్ మూడు దఫాలు ఫెయిల్.
మళ్ళా
మళ్ళీ బాగా చదువుతాను మా మేస్టు, పదో క్లాస్కి ఒకటే దఫా.
ఆహా పదో క్లాస్కి అంటే ఎస్ఎల్సి.
ఇక్కడ ఏడా చదవద్దు నీకు, మళ్ళా ఎస్ఎల్సి కూడా పాస్.
ఓహో ఆడ ఎన్ని మార్కులు ఎంత మాత్రమప్పా?
ఎవరు తీసిండు? అన్ని తీసిండా?
ఎన్ని మార్కులు?
జీరో.
జీరోలు.
నేను నాకు డ్యూటీ వచ్చేసిందిరా.
ఏమి డ్యూటీ అప్పా?
నేను డాక్టర్ ఇప్పుడు, ఎంబీబీఎస్ డాక్టరు.
ఎంబీబీ కూడా అయిపోయినావా? ఎవరు నీకు ఇచ్చింది ఉద్యోగము?
మా తాత మోరీ మోరీ సిమెంట్ మోరీ కాదురా, పైన ఉంటాడు చూడు ఆయన.
మీ తాత అంటే సిమెంట్ మోరీనా? ఓహో మోదీ ఆయపిచ్చినది.
అయిపోయి డ్యూటీ ఇచ్చింది.
ఆ డాక్టర్ ఉద్యోగం ఏం పని చేస్తాడు అప్పా?
ముసలి వాళ్ళు గుండెకాయలు తీసేస్తా, పైమూల కిడ్నీలు పెరికేస్తా, అంతే.
మళ్ళా
మా తాతకి చేస్తే మా తాతకే సక్సెస్.
ఎవరు చేయనావా? ఫుల్ సక్సెస్సా? ఉంటాడా పోతాడా రే అప్ప?
తెలదగినే పెట్టేసి వస్తున్నా తలాలో.
పోరా. ఒరే ఇది నట్టింట్లో పెట్టే హీరోబా లక్ష్మీ బీరువాల పోరా. స్వామి మీ పాదములకు పదివేల వందనాలు స్వామి, పదివేల వందనాలు.
దీర్ఘారస్తునాయన నీకు శుభంబు కలుగుగాక.
రే సేవక
నీకు లేదు పెళ్ళాం, నాకు లేదు.
ఏటికి పోయిందిరా?
అమ్మ రామచంద్ర పని తోడుకొని వెళ్ళిపోయింది పో.
ఒరే పొరపాటు పడుతున్నావు, నా పెళ్ళాం చేప చేపలు కలవరిస్తా ఉండే చింతకాయ అయిపోయింది ఇంట్లో.
శంతకాయ అంగిడి రామచంద్రప్పరా.
అంగడి రామచంద్ర అన్న ఆయన ఇంటికాడికి పోతే ఆడ శతమాని కాడికి చింతకాయ ఉంటే పచ్చి చింతకాయ బాగుంటుంది చేపల చారుకి అని చెప్పి ఆడికి పెట్టాలి తాడుతున్నా ఆయన.
ఓహో, అందుకు దాడుకుపోయినదా? సరేలే నువ్వు కూర్చో, స్వాములతో ఇంటికి తోడుకొస్తా.
అలాగనారా? ఏ నా గురించి గొప్పగా చెప్పు. ఎంత టెంకాయ తోపు, ఎంత మామిడి తోపు, నాకెంత పెరిగిండేది అదృష్టం రా.
చెప్తానులే. అవునులే
గొప్పగా చెప్పు, స్వామిలో తిండి తోడుకుని రారా.
చెప్తాలే. దండిగా ఉంది మా రెడ్డికి. అవన్నీ వండుకో. నేను నిన్న పొద్దున టమాటా చెట్లు కట్టలు నాటి అయిపోతున్నాడు. సరే చెప్తా బో. మా రెడ్డి స్వామి చాలా పేరుగా బతికిండేవాడు. కోట్లు కోట్లు సౌకర్యం, కోట్లు సౌకర్యం అనే కూటికి లేదు ఇంక ఇప్పుడు.
ఎందుకని బాబు?
అట్లా అయిపోయింది దాని పరిస్థితి. ఎంత ఉందో తెలిసిన వానికి.
ఏమిటి బాబు?
భూమయ్య మూడు వేల మున్నూరు ఎకరాలు ఉంది. కాకపోతే వాడు సస్తే వేసేది మోరీల కింద అని.
ఎందుకని బాబు?
గోరీ గట్టెకి దుడ్లు లేవు, అందుకోసం బాగా బతికినవాడు మా రెడ్డి. టెంకాయ తోపు ఉంది, మున్నూరు ఎకరాలు ఉంది. ఒక మానికిలా జుట్టు, వన్ లాక్ సుళ్ళు కూడా దిగకు పడిపోయినాయి.
అదెందుకు బాబు?
వన్ తలతో కాయ కొట్టాలంటే అంగడికి పోయి తెచ్చుకొట్టాల్సిందే మేము. అట్లా బతుకుతా ఉండేది మా రెడ్డి. పైన పోతే చూడు స్వామి, హెలికాప్టర్లు నాలుగు ఉన్నాయి, విమానాలు మూడు ఉన్నాయి, ప్లేట్లు రెండు ఉన్నాయి.
ప్లేట్లనగా అవి ఎలా ఉంటాయి బాబు?
గుండుగా ఉంటాయి. వాడు అడిగితేనేటివే అవే.
ఇంకా గొప్పగా చెప్పరా, నాకు చెవులు వినపడవు రే.
నువ్వు కూర్చో, నీకు ముందే షుగరు బీపీ ఉంది.
పెద్ద రెడ్డి అని చెప్పు. మేమేం రెట్లు రా, మేము పాకునాటు రొట్లు, మాకు చెరుకు తోట ఎక్కువ ఉంది, పాకు పట్టే చేస్తాం మేము, పాకునాటు రొట్లు అని చెప్పు.
సరే చెప్తాలే. అయ్యప్ప పీక్ not Reddy. కూర్చో.